ఉంటాడన్నట్టు, బాంబులు కనబడితే బాంబు వేసేస్తారన్నట్టు, కనబడితే చంపేస్తారన్నట్టు, అసలు కడప అంటే ఒక రాక్షసుల్లాగా చిత్రీకరించారు కదా.
హ్మ్.
రాజశేఖర్ రెడ్డి అంటే సరదాగా మాట్లాడతా గొంతులు కోసేస్తాడు అన్నట్టు ప్రచారం చేశారు.
హ్మ్.
మీడియా దానికి బాగా ఉపయోగపడింది.
హ్మ్.
కార్టూన్లా, మీడియానా, సినిమాలా, చేతిలో ఉన్న అన్ని రకాల మీడియాలతో చేశారు.
హ్మ్.
కాకపోతే వీళ్ళ దురదృష్టమో అతని అదృష్టమో రాజశేఖర రెడ్డి సీఎం అయ్యాడు,
హ్మ్.
ఆపలేకపోయారు అతన్ని.
హ్మ్.
తర్వాత అతని ముద్ర అతని మీద నెగిటివ్ కాంపెయిన్ అతను పది పవర్లో ఉన్నంత కాలం చేశారు. కానీ అతని ముద్రను చెరపగలిగారా?
అవును. లేదు. హ్మ్.
చూసారా, ఆ ముద్ర ఇవాళకి కూడా రాజశేఖర రెడ్డి ఎన్టీ రామారావు అంటే ఒక బియ్యం గుర్తుకొస్తుంది, రాజశేఖర రెడ్డి ఫీజు రియంబర్స్మెంట్ గుర్తుకొస్తాయి, ఆరోగ్యశ్రీ గుర్తుకొస్తాయి, ఇందిరమ్మ ఇళ్ళు గుర్తుకొస్తాయి, వన్ నాట్ ఎయిట్ గుర్తుకొస్తాయి, ఉచిత విద్యుత్ గుర్తుకొస్తాయి, ఇన్ని గుర్తుకొస్తున్నాయి.
అవును. అవును. ఆరోగ్యశ్రీ. అవును. హ్మ్. అవును. అవును.
అట్లాగా ఒక ముద్ర పడిపోయింది. ఆ ముద్ర చెరపలేకపోతున్నారు కదా వాటికి కూడా. ఆ ముద్రే jagan ఒక రకమైన పెట్టుబడి అయింది కదా.
కానీ ఇప్పుడు అదే ఒకప్పుడు తెలుగుదేశం పార్టీ వైఎస్ఆర్ మీద సంధించిన అస్త్రం ఏదైతే ఉందో, ఇప్పుడు త్రూ పవన్ ద్వారా jagan మీద సంధిస్తుంది అనుకోవచ్చా?
అంతే, క్లియర్ అది. jagan చంద్రబాబు తిడితే ఎక్కదు, లోకేష్ తిడితే ఎక్కదు.
అది. హ్మ్.
కాబట్టి తృతీయ పక్షంతో తిట్టిస్తున్నారు. రెండోది ఏంటంటే ఇప్పుడు మొన్నటిసారి రాజకీయ అధికార మార్పిడికి కారణం కాపులు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ కాపులని jagan శత్రువులుగానే ఉంచాలి పర్మనెంట్గా, అది వీళ్ళ ఉద్దేశం.
అవును. హ్మ్. హ్మ్.